ఇప్పుడు mithun reddy గారికి బెయిల్ రావడం జరిగింది. అది ఇంటర్మ్ బెయిల్ ఇచ్చారు నిన్న. మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన్ని తీసుకెళ్ళి లోపలికి వేసే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా లేకపోతే?
పదకొండు రోజులు ఇచ్చారు, పదకొండో తారీఖు దాకా ఇచ్చారు.
అవును.
ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డికి, ధనంజయ రెడ్డి గారికి, బాలాజీ గోవిందప్ప గారికి కూడా బెయిల్ ఇచ్చారు.
అవును.
ఆయనకంటే రీజన్ is very clear, ఏది రాజ్యసభ ఎలక్షన్కి. నేను మొదటి నుంచి చెప్తాను, రాజ్యసభ ఎలక్షన్ ఆపలేరు వస్తుంది.
అవును.
మధ్యంతర బెయిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వెళ్ళి కోర్టులో ప్రొసీడింగ్ వెళ్తాడు. సుప్రీంకోర్టులో ఆరోగ్య సమస్య మీద చంద్రబాబు నాయుడు గారి బెయిల్ లాగి ఇది కూడా ఎక్స్టెండ్ అవుద్ది.
ఎక్స్టెండ్ అవుతుంది.
Chance are very bright for it ఇక్కడ. ఎందుకంటే మెయిన్ గోవిందప్పని కానీ, లేదంటే బాలాజీ గోవిందప్పని కానీ, ఓఎస్డి కృష్ణమోహన్ కానీ, ధనంజయ రెడ్డి కానీ, mithun reddy గారు కానీ ముందే అరెస్ట్ చేశారు.
అవును.
వాళ్ళకి ఏం కాకుండా బెయిల్ వస్తే రెగ్యులర్ బెయిల్, ఇంకేం ఏముంది, అంత తిరబడిపోయింది.
అవును.
సో సెంటర్కి ఏం సెంటర్కి ఏం జరిగి చచ్చిపోలేదు.
అవును.
ఫస్ట్ థింగ్ దాంట్లో అసలు ఏటీ లేదు.
అవును.
ఏటీ లేని దానికి ఎన్నాళ్ళు అబ్బన్ పెళ్ళికి బాజాలు కొట్టుకుంటే తిరిగారు. ఇవాళ వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉందంటే, ఏసీబీ కోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు హైకోర్టులో మేము స్క్వాష్ చేసాం అని చెప్పి త్రీ అవర్స్ డిలే చేశారు. రేపు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి అండ్ బాలాజీ గోవిందప్ప గారు ఏసీబీ కోర్టుకి అప్రోచ్ అవుతున్నారు మళ్ళీ.
ఓకే.
వీళ్ళకి భయం భక్తి ఏ వాళ్ళకే లేదండి. మేము ఏది చేసినా చెల్లుతుంది, మాది ప్రభుత్వం అని ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలాగా వాళ్ళ ఇష్టారాజ్యంగా పరిపాలిస్తున్నారు.
అవును.
దే వ్యవస్థ మీద వీళ్ళకి మనం ఇన్నాళ్ళు వ్యవస్థని మనం గౌరవిద్దాం అని చెప్పేవాళ్ళం.
అవును.
వ్యవస్థని వాళ్ళు గౌరవించట్లేదు. మీరు గమనించండి కావాలంటే గౌరవ high court, supreme court directions కూడా వాళ్ళు ఫాలో అవ్వట్లేదు.
అవును.
వాళ్ళు ఇష్టారాజ్యంగా ఎప్పుడో వాళ్ళప్పుడు మన అమాయకులు చేసి చెప్పేవారు చూడు, ఇది మన రాజారెడ్డి రాజ్యాంగం అని.
అవును. పెద్ద అవును. అవును.
అది ఏ రాజ్యాంగం నాకు తెలియదు, కానీ వీళ్ళైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకుంది. నేను ఫస్ట్ టైం ఇది అథెంటికేటివ్ స్టేట్మెంట్ ఇస్తున్నాను. Because నేను ఇవాళ ఆ ఏసీబీ కోర్టు బెయిల్ని వాళ్ళు ఏమీ కాకుండా హైకోర్టులో క్వాష్ చేసాం అని చెప్పి త్రీ అవర్స్ డిలే చేసిన దానికి, లేదంటే వాళ్ళు ఇవాళ బెయిల్ రద్దు పిటిషన్ వాళ్ళు వేసి మొన్న అదే పని ఆల్రెడీ mithun reddy గారి విషయంలో ఒకసారి చేతులు కాల్చుకున్నారు సుప్రీంకోర్టులోనే.
ఓకే.
కానీ ఇది అసలు చాలా విరుద్ధంగాను, వైవిధ్యభరితంగాను, విడ్డూరంగా జరుగుతున్నారు ఈ పనులు. ఇక ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్? అంటే వ్యవస్థను మేము గౌరవించకపోతే మాకు అనుగుణంగా వ్యవస్థ పనిచేస్తుంది అన్న భ్రమల్లో వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ వ్యవస్థను గౌరవించే వాళ్ళకి రెసిప్రొకేటివ్ యాటిట్యూడ్ ఎక్కడో దగ్గర నుంచి వస్తుంది. ఆ యాటిట్యూడ్, రెసిప్రొకేటివ్ యాటిట్యూడ్కి యాటిట్యూడ్ తోడైంది అనుకోండి, తట్టుకునే సామర్థ్యం మీ దగ్గర ఉందనుకున్న భ్రమలో మీరు ఉన్నారు, ఉండదన్న భ్రమ భ్రమలో వేరండనే విజ్ఞాపనలో నేను ఉన్నా.
ఖచ్చితంగా. అవును.
ఇది తెలుసుకోగలిగితే చాలు.
అవును.
సో ఇక్కడ ఆద్యంతం బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఇంకా కక్షపూరిత రాజకీయాలకి తెరలేపుతున్నారంటే your intentions ప్రజలు జాగ్రత్తగా గమనిస్తే అర్థమైపోతుంది.
అవును.
ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళని, ఉదాహరణకి పులివెందుల ఎలక్షన్ మొన్న అయితే ఒంటిమిట్ట ఎలక్షన్స్లో వాళ్ళ కంచుకోటల్ని కూడా మేము బద్దలు కొట్టామన్న తృప్తి కోసం. కానీ అక్కడ మీరు తెలుసో తెలియకో ఇన్నాళ్ళ బట్టి పులివెందుల రాజకీయాలు ఎక్కడ చెల్లవు, పులివెందుల ప్రజల మీద చేసిన అభాండాలు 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 మోపి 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 లాస్ట్కి మీరు జాగ్రత్తగా గమనించుకోగలిగితే పులివెందుల ప్రజలు అంత అమాయకులు ఇంకోళ్ళు ఎవరు లేరని కితాబ్ మీరే ఇచ్చారు.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళ ఓట్లకి విన్నవించుకున్న విధానం, కాళ్ళు పట్టుకున్న విధానం చూస్తే the original flavour of Pulivendula విత్ ఫ్లేవర్స్ అండ్ ఫ్రాగ్రెన్సెస్ ఉంది.
అవును. అవును, వాళ్ళని ఒక అవును
లేనిది మీరే, వీళ్ళకి మీరు లేని పనువన్నీ వాళ్ళ నెత్తికి అట్రిబ్యూట్ చేసి అది ప్రజల్లో చర్చనీయాంశం వేసి పులివెందులు అంటే భయభ్రాంతులకు గురి చేసేలాగా తయారు చేశారు.
అవును
అది తప్పుని మీ నోటితోనే మీకు ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి మీరు ఈ ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లో చేసిన మంచి పని ఏంటంటే ఆయన ప్రతి విషయంలోనూ అపవాదులు మోసి అభాండాలు వేసి ఆయన బదనాం చేసే కార్యక్రమంలో ఆయన అగ్నిపునీతిలా బయటకు తీసుకొచ్చి నిలబడతారు ప్రతి అంశంలో. ఇది గమనించుకోండి.
అవును, ప్రతి అంశంలో ఏ ఒక్క కేసు కూడా ప్రూవ్ చేయలేకపోతున్నారు.
ఈ జన్మకు కూడా కాదు వాళ్ళకి,
ఉమ్. అంటే ఉమ్, నిజ- అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత కరెక్ట్ గా ఉందా?
అందుకనే ఇంకేం లేదు. మీకు ఒకటే చెప్తున్నాను సార్, నిప్పులు పట్టుకుంటే కాలుతుందా కాలుదా?
ఆ, కాదు సార్.
ఈసారి తెలుసో తెలియక నిప్పు కణిక విషయం తెలియక దాని చుట్టూ బూడిద ఉంటుంది, ఒక్కొక్కసారి యాషెస్ ఉంటాయి దానికి.
ఉమ్, ఉమ్,
ఆ యాషెస్ నిప్పు ఏం లేదనుకుని పట్టుకుంటే అది అంటుకుపోయి అంటు బొబ్బళ్ళు వచ్చి చేయి చర్మాలు ఊడిపోతున్నాయి వాళ్ళకి.
అవును
ఏ విషయంలో అయినా సరే they are intentionally going into that. ఇటు నుంచి తిరిగి చూస్తారు కల్లా అందులో క్రెడెన్షియల్స్ ఏం ఉండట్లే.
అవును.
వీళ్ళు ఓపెన్ అభియోగాలకి అక్కడ వాస్తవానికి నక్కకి నాగలోకం ఉన్న తేడా ఉంటుంది.
అవును
సో ఆ తేడాలో వాళ్ళు ఏం చేయాలో తెలియక ఇంకా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. ఫ్రస్ట్రేట్ అయిపోయే ముందు ఏదైనా సరే యుద్ధ ప్రాతిపదిక ముందు జైల్లో పెడితే ఒకసారి జైల్లో పెట్టిన తృప్తి కోసమైనా వాళ్ళు తాపత్రయపడుతున్నారు.
అవును
అంతకన్నా ఇంకేయట్లేదు.
అవును, అదే ఆశ్చర్యంగా ఉంది.
మా నాన్న జైల్లో పెట్టారు కాబట్టి నేను కూడా రే అని చిన్నపిల్లడు రాజకీయాలు ఎప్పుడైతే చేస్తుండో, చిన్నపిల్లడు ఇంకొంచెం పెరగడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది, కానీ చిన్నపిల్లడు ఇంకా దిగజారిపోవడానికి ప్రయత్నిస్తే మాత్రం చాలా కష్టం.
అవును అవును
ఎందుకంటే మీ నాన్నగారిని అరెస్ట్ చేసిన ఉదంతంలో సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఎక్స్చెక్కర్కి ఇంత పెద్ద అగాధం పెట్టారు రెండు విషయాల్లో.
అవును
ఒకటి డిజిటెక్, ఒకటి డిజిటెక్ ఒకటి చేసిన ఫ్రాడ్ ఏది స్కిల్ డెవలప్మెంట్లో.
ఓకే అవును
రెండోది లిక్కర్ స్కామ్ ఎక్స్చెక్కర్కి aggregate five hundred sixty six hundred seventy crores ఏది బార్ లైసెన్స్ ఫీజులు రద్దు, లిక్కర్ షాపుల లైసెన్స్ ఫీజులతో ఎస్టాబ్లిష్మెంట్తో three thousand five hundred crores establish చేశారు. మా నాన్నకు మూడు వందల ఐదు వందల కోట్లు వేశారు కాబట్టి వీడికి కూడా ఐదు వందల కోట్లు వేయాలన్న చిన్నపిల్లల ఆటలైతే రాజకీయంగా ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వాలకి అవన్నీ తేటలే.
అవును అవును, అది కూడా తప్పు. వాళ్ళ నాన్నని జైల్లో పెట్టారని క్లియర్ గా చెప్పు, మా నాన్న జైల్లో పెట్టారు కాబట్టి నేను జైల్లో పెడుతున్నా అంటున్నాడు, నేను జైల్లో పెడుతున్నా అని చెప్పేసి వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు.
నేను అవన్నీ వదలంటే
మా ఉమ్, ఉమ్,
చెప్తే దానికి అదే చెప్తాను, చిన్నపిల్లలు రాజకీయంగా చూస్తారు. చిన్నప్పుడు చూడు స్కూల్లో మనం కొట్టి నేను ఇలా కొడితే నువ్వు నన్ను తిరిగి కొట్టి, ఆ నేను గిల్తే నువ్వు నన్ను తిరిగి గిల్లి, ఆ చిన్నపిల్లలు చేసుకుని చేష్టలు.
అవును
అయితే మా నాన్నకు చెప్తాను రే అని, అవునా కదా?
ఉమ్, అవును, లేదు
ఎంతకన్నా ఇంకేమైనా ఉంటుందా? అంతకన్నా ఇంకేమైనా కనబడుతుందా?
లేదు.
ధన్యవాదాలు చెప్పు, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే, అయితే ఇక్కడ ఆ వైసీపీ హయాంలో చాలా మంది చనిపోయారు మద్యం తాగి. సో అలాంటి వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, ఆ? మంది చనిపోయి అంటున్నారు.
చదువుకొని సస్తే తెలివితేటలు పెరుగుతాయి.
ఉమ్,
ఒక భయంకరమైన విపత్తులు మనకి దాన్ని ఏమంటారు, కలరా వచ్చి చచ్చిపోయినవి, నెక్స్ట్ మసూచికలు వచ్చి చచ్చిపోయినవి, తర్వాత మనకి ఇప్పుడు రీసెంట్ ప్యాస్ట్లో కరోనా పాండమిక్ చూసాం.
ఉమ్, అవును
తర్వాత విష జ్వరాలతో ప్రభావితమై చనిపోయిన ఉదంతాలు చేసాం. ఇవన్నిట్లోనే ఎక్కడైనా మీరు వేలాది సంఖ్యలు ఎప్పుడైనా విన్నారు?
లేదు.
కాబట్టి కరోనా పాండమిక్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక మైలురాయిని మీట్ అయింది. టాప్ ఫైవ్లో ఉంది మనం అన్ని రకాల ప్రికాషన్స్లో కానీ, దాన్ని అగ్రవేషన్స్ డెగ్రేషన్స్లో మనం తీసుకున్న ప్రికాషన్స్ అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ కితాబులు ఇచ్చారు ఫర్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు.
అవును. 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 అవును.
అలాంటి దగ్గర దానికే అంతమంది చచ్చిపోతే ఈ దిక్కుమాల మంది తాగి ఎవరు చచ్చిపోయాడు? మీకు చదువు తక్కువతనానికి ఎన్నాళ్ళు సస్తారో సావండి. మీ బుర్ర తక్కువతనం నెంబర్ వన్ ఏంటంటే ఆడపిల్లల్ని వాలంటీర్లు మిస్ చేస్తున్నారన్న చదువు సంజాలని ఏటి తీరని పవన్ కళ్యాణ్ అసందర్భ పేలాపం. అధికారం వచ్చి చచ్చింది కదా, పరిపాలించడం చేతకాక ఇప్పుడు కొత్తదన్నమాట. లిక్కర్లో ఎంతో మంది చచ్చిపోయారు, ముప్పై వేల మంది నలభై మంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చి కూర్చుంటుంది అలాంటిది
అవును. ఖచ్చితంగా.
హెల్త్ ఎమర్జెన్సీ అంటారు దాన్ని.
అవును.
అలాంటి మేమైనా చూసామా?
లేదు.
మీ అబద్ధాలకి బుర్రతక్కు బ్రహ్మానందంగా ఉన్నారు.
హ్మ్.
గంగతో రాంబాబులో చూడండి, చచ్చిపోతే ఎట్లా అవుతుంది, వార్తలు ఎలా వేయాలనగా ఈ చదువు సంధ్యాలని జ నాన్ జర్నలిస్ట్ బ్యాచ్ వాళ్ళు ముగ్గురు ఛానళ్ళు నడుపుతున్నారు.
ఆ! అవును. హ్మ్.
కిరసనాలు అమ్ముకునేవాడు, పెట్రోల్ బంకులో ఒకరు, టికెట్లు అమ్ముకునేవాడు, పౌడర్ బాగా రాసుకునేవాడు వాడు. ఆ రాతలకి రే ఎర్రిమోలకల్లరా మీరు నమ్ముకోండి, నిజమైన ప్రజలు ఎవరు నమ్మట్లేదు.
హ్మ్. అవును.
కిడ్నీలు పాడైపోయి, లివర్లు డ్యామేజ్ అయిపోయి, ఆ కేసులు ఏమైనా మనకి కేటగరైజేషన్స్ ఉంటాయి, మెడికల్ ఎమర్జెన్సీ కేసెస్ ఏ వచ్చేవి వాళ్ళు అన్నది లిస్ట్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయమనండి.
అవును. హ్మ్.
అసలు ఏమి తెలియని సత్యాలేటోడు ఉన్నాడు కదా మీకు ఇప్పుడు మినిస్టర్ కూడా, క్యాబినెట్ మినిస్టర్ రికమెండేషన్ బ్యాచ్ తీసి చెప్పామనండి.
అవును. అవును. Health minister.
ఏ ఆయన ఎందుకు మాట్లాడి,
హ్మ్.
ఆయన దగ్గర డేటా ఉంటుంది కదా, తీమని ప్రతి హాస్పిటల్ ఈ మెడికల్ ఎమర్జెన్సీ కేసెస్ ఏమొచ్చాయి, హెల్త్ హజార్డస్లో ఏది liver damage, kidney damage, statistics ఇలా బటన్ కొడితే ఈ కాలంలో ఆన్లైన్ డేటా రబై ఎక్కువ చచ్చిపోక్కర్లే కూడా.
అవును.
మీకు చదువు లేకపోయినా రెండు బటన్లు నొక్కి ఉన్న పక్కన కంప్యూటర్ అని కూర్చోబెట్టుకున్న డేటా తీసిస్తాడు.
ఖచ్చితంగా.
మీరు మీరు ఇచ్చిన రెండో నిమిషం మీరు ఆర్టీఐకి వెళ్ళి ఒరిజినల్ డేటా మేము పట్టుకుని వస్తాం.
అవును.
అంచేత డైలీ సీరియల్ నటించే బుర్రతొక్క వాళ్ళందరినీ ఆడ కూర్చోబెట్టుకుని వాళ్ళు వార్తలు చెప్పేస్తాను భ్రమల్లో మీరుంటే అవి డైలీ సీరియల్లే.
అవును.
ముసిల్ది ఎప్పటికీ సావదు, ముసిల్ది ఎప్పటికీ వెళ్ళని ఎస్టాబ్లిష్ అవ్వదు. ఆరు వందలు ఎనిమిది వందల ఎపిసోడ్లు అయినా అలా మీ ఐదు సంవత్సరాల పరిపాలన అలాగే ఎపిసోడ్లో కంటిన్యూ చేసుకోండి, అంతకన్నా ఇంకేట్లేదు. ఇది కిరసనాల వ్యాపారం కాదు, పెట్రోల్ బంక్లో గన్నెట్టి ఫుల్ ట్యాంక్ కొట్టేదాకా ఓపిక పడడం కాదు, రాజకీయాలు వాస్తవాలతో దమ్ముంటే వాస్తవాలు దగ్గర చేసి మాట్లాడు.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంతమంది చనిపోయారు. నిన్నగా మన తురకపాలెంలో మన అంబటి రాంబాబు గారు వెళ్ళి చెప్తున్నారు, తురకపాలెంలో ఇంతమంది చనిపోతున్నారు, రీజన్ ఏమని చెప్పేసి.
అవునండి, అక్కడ హెల్త్ హజార్డ్ వస్తుంది, కలుషిత వాటర్ తాగి.
ఆ, అవును. అవును.
గతంలో ఏలూరులో కూడా ఒకసారి అదే కదా జరిగింది.
అవును. అవును.
అదేదో ఇది అనుకుని అన్ని దిక్కుమాల వార్తలు రాసిన తర్వాత ఆ కాలువలో చచ్చిపోయిన నీళ్ళతో ఆ కలిసి కలుషితమే వాటర్ తాగి చాలా మంది చచ్చిపోయారు.
అవును. అవును.
వీళ్ళకి అందుకే చెప్తున్నాను, జర్నలిస్ట్ వేరు, డ్రామా ఆర్టిస్టులు వేరు.
వీళ్ళు కావాలి.
ఆర్టిస్టులు రాసే వార్తలు ఎలా ఉంటాయంటే వాటిలో శాంక్చుటీ ఉండదు. జర్నలిస్ట్ ఏం చేస్తాడంటే బయటికి తీస్తాడు, సరే ఈ కలుషిత వాటర్ వలన.
అవును.
సో ఇలాంటి కలుషిత వాటర్ అనేది అప్రహెన్షన్స్ ఉన్నప్పుడు వాటిని పారదోవాల్సిన బాధ్యత వెళ్తాయి కదా.
అవును. అవును. ప్రభుత్వాన్ని.
బ్లీచింగ్లు కలపడం, ట్యాంకులు ఎప్పటికప్పుడు ఓవర్ హెడ్ ట్యాంకులు క్లీన్ చేయమను, నగరంలో అందరికీ ప్రకటన వేయడం, ఇవన్నీ వీళ్ళ బాధ్యత.
అవును.
సార్ ఈ జర్నలిస్టులు కూడా అంటే మనకి ఇప్పుడు కేసెస్ అన్ని కేసెస్ అన్ని కూడా కొన్నాళ్ళు ఆగితే ఫస్ట్ టైం అభియోగం వేసేస్తాం, తర్వాత మనం చూస్తే అది నిజం కాదు, ఇది జరిగిందని మనకు తెలుస్తుంది. కానీ ఈ జర్నలిస్ట్ ముందుగానే తెలుసు, ఎందుకు అలా చెప్తున్నారు? డబ్బుల కోసమా లేకపోతే?
దిగజారిపోతే ఏం చేయగలను? జర్నలిస్టు నేను పిలిచి ఇంటర్వ్యూ ఇస్తున్నాను, నువ్వు దిగజారిపోతే నేనేం చేస్తాను?
అవును, అంతే, అవును,
మా చేతిలో ఏమైనా ఉంటుందా? అలాగే ప్రజలు కూడా ఏం చేయలేరు. ఇంకో పేపర్ వచ్చి తగలెడితే మనం ఏమైనా వార్త చదువుకొని చావడానికి, ఆ వార్త లేకుండా మొత్తం ఛానల్ అన్ని బ్యాన్ చేసి దిక్కుమాల ఛానల్లో కనబడుతుంటే ఇంకోటి ఏం చేస్తారు వాళ్ళు మాత్రం?
అవును,
ఈ దౌర్భాగ్య స్థితి ఏంటంటే దిగజారుడు రాజకీయాలకు బదులు దిగజారు జర్నలిజాలు ఉంటే మా చేతిలో ఏం లేదు.
అంతే. ఓకే ఓకే చూసారు కదండి లిక్కర్ స్కామ్ గురించి, నెక్స్ట్ అన్ని కేసెస్ గురించి మీరు ఏమనుకుంటారు మాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.